హలో ఎవ్రీవన్, ఇంట్లో కూరలు లేనప్పుడు ఏం చేయాలని చాలా ఆలోచిస్తామండి. ఇంట్లో కానీ ఈ చిన్న వడియాలు, వీటినే మినపప్పు వడియాలని కూడా అంటారు. ఈ వడియాలు కానీ ఇంట్లో ఉంటే చాలా సింపుల్గా టేస్టీ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకోవాలి. ఇందులోనే ఈ చిన్న వడియాలను కూడా వేసుకొని కొద్దిగా ఆయిల్లో వేయించుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, పచ్చిమిర్చి వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత అల్లం, వెల్లుల్లి, అలాగే రెండు పెద్ద సైజు టమాటాలను కూడా వేసుకొని గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేసుకుందాము. నెక్స్ట్ రుచికి సరిపడినంత ఉప్పు, పసుపును కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా ఉంచుకోవాలి. నెక్స్ట్ వాటరు తగినంత యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడినంత కారము, అలాగే గరం మసాలా పొడిని కూడా వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వేయించి పెట్టుకున్న మినప వడియాలను కూడా వేసుకొని మూత పెట్టుకోవాలి. ఈ వడియాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. కొత్తిమీరని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే టేస్టీగా ఉండే మినప వడియాల కూర రెడీ. ఈ కర్రీ రైస్లోకి కానీ రోటీలోకి కానీ చాలా బాగుంటుంది.